Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు వీడియోలో స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈరోజు వచ్చేసి 17వ తారీఖు 7వ నెల 2025 గురువారం. కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలుస్తున్నాయి. సెకండ్ క్వాలిటీ 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. First quality top and top rate వచ్చేసి 300 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ రేటు 350 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి, సేవ్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది కలికిరి మార్కెట్.